ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చినవెంకన్న ఆలయ హుండీలో నగదు చోరీకి ఓ దొంగ యత్నించాడు. అయితే అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని స్థానిక పోలీసులకు అప్పగించారు. ద్వారకాతిరుమల తూర్పు రాజగోపురం ముందు వైపు ఉన్న అనివేటి మండపంలో భక్తుల మొక్కుబళ్ల కోసం ఆలయ అధికారులు హుండీ ఏర్పాటు చేశారు. స్వామి దర్శనానికి వచ్చిన భక్తులు తలనీలాల సమర్పణ అనంతరం క్యూ లైన్ల ద్వారా స్వామిని దర్శించి అనివేటి మండపం ద్వారా బయటికి వెళ్లే క్రమంలో అక్కడ ఏర్పాటు చేసిన హుండీలో నగదు, బంగారం వేసి తమ మొక్కుబడులు చెల్లించుకుంటారు. అయితే ఓ వ్యక్తి ఆలయంలో నుంచి బయటకు వస్తూ అనివేటి మండపంలో హుండీ వద్దకు వెళ్లి హుండీలో తన చేయి పెట్టి నగదును దొంగలించాడు. అది గమనించిన పక్కనే ఉన్న సెక్యూరిటీ సిబ్బంది అతన్ని వెంటనే అదుపులోకి తీసుకుని దొంగలించిన నగదుతో పాటు దొంగని పోలీసులకు అప్పచెప్పారు. పోలీసులు అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇప్పటికే అతనిపై 10 దొంగతనం కేసులు ఉన్నట్టు అతను చింతలపూడి మండలానికి చెందిన పవన్ కుమార్గా పోలీసులు గుర్తించారు.